అన్న మీ పేరు?
నందీశ్వరరావు అండి.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
పిఠాపురం స్థానికులు.
మరి రీసెంట్గా ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఎవరు కొట్టేశారు?
పవన్ కళ్యాణ్కి అండి.
వాళ్ళ ప్రభుత్వం ఓడిపోతుంది, దానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. మనం గెలుస్తున్నాం, గెలిచి తీరుతున్నాం, ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం.
పవన్, అబ్బా గట్టి ఫ్యాన్ అయితే మీరు. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వేశారు? వంగగీత గారు గెలుస్తారని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కదా.
లే, పవన్ కళ్యాణ్ గెలుస్తాడండి టిప్పు. పవన్ కళ్యాణ్ అండి.
అంటే ఎందుకు అంత నమ్మకం ఎందుకు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే?
పవన్ కళ్యాణ్ అంటే చాలా కొన్ని మంచి పనులు చేస్తున్నాడు కదండి.
ఏ పనులు?
అతను మామూలు డబ్బులు గట్రా ఇవ్వడం కదా చేస్తున్నాడు కదండి ఈ మధ్యలో. ఆ డబ్బులు ఇవ్వడం అతను
అంటే చాలా మంది ఈ వైసీపీ పార్టీ వాళ్ళు అంటారు చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకున్నాడు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
అలా అంటే చాలా చెప్పాలి. ప్యాకేజీ తీసుకున్నారంటే వైసీపీ వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు కదండి.
ఎవరి దగ్గర తీసుకుని ఉంటారు?
వైసీపీ వాళ్ళు కూడా తీసుకోకుండా ఉంటారు కదా, ఉంటారా? ప్యాకేజీ సార్ అంటే అతను నమ్మకం వచ్చి ప్రజలకు సేవ చేయాలని పవన్ కళ్యాణ్ గారు మంచి పని చేయాలని ప్రజలకి వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.
అంటే వీళ్ళందరూ అంటా ఉంటారు ఈయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకొని పైసలు పంచుతున్నాడు గిట్ల అని చెప్పి అంటా ఉంటారు. ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సమస్యల గురించి మాట్లాడిండు అనుకో, పవన్ కళ్యాణ్ 3 పెళ్లి చేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
అలాగే ప్యాకేజీ తీసుకునే పవన్ కళ్యాణ్ గురించి అలా చెప్తారండి. పవన్ కళ్యాణ్ గురించి అలా ప్యాకేజీ తీసుకునే వాళ్ళు చెప్తారు.
ఓ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు చెప్తారా?
పవన్ కళ్యాణ్ ఎందుకు తీసుకుంటారండి? అతను డబ్బు బోలు డబ్బు అతనికి సినిమాలు తీసుకుంటేనే అతను ప్రజలకు సేవ చేద్దారని ఉద్దేశంతో అతను వచ్చాడు.
మరి ఏమైనా నమ్మకం ఉందా ఇక్కడ ఏమైనా చేస్తాడని చెప్పి? అంటే ఆయన సినిమా హీరో, అంటే సినిమాలు చేసుకుంటారు, ఇక్కడ గెలిచినా కూడా ఏం ఉండడు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
చేస్తాడండి. గెలిచినప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళు అందరూ లోకల్ కాదు కదండి, అందరూ పైనుంచి వచ్చిన వాళ్ళే కదండి. అందరూ లోకల్ ఏంటండి, పైనుంచి వచ్చిన వాళ్ళే కదా.
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూడా అంటే కొన్ని మాటలు మాట్లాడిండు, ప్యాకేజ్ స్టారు లేకుంటే వంగగీత గారిని డిప్యూటీ సీఎం చేస్తా అని చెప్పి అన్నాడు. వంగగీత గారు ఏం చేశారు మీకు?
వంగగీత గారు చేశారు అప్పుడు చేశారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎంపీగా ఉన్న తర్వాత రాలేదండి.
ప్రజారాజ్యం టైంలో చేశారు మీకు.
ప్రజారాజ్యం టైంలో వచ్చి చేశారు. మరి ఎంపీగా వచ్చిన తర్వాత ఏమి రాలేదు.
మరి ఎందుకన్నా మరి ఎవరికి ఇద్దామని చెప్పి అనుకుంటారు? ఒక నిమిషం, మొత్తం. మరి ఏంటి ఇప్పుడు ఎలక్షన్ టైంలో మరి అంటే ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాం కదా, ఎవరికి మెజారిటీ వస్తుంది అని చెప్పి అనుకుంటారు?
పవన్ కళ్యాణ్ గారికి
ఇప్పుడు మెజారిటీ మీద కూడా కొంతమంది పందాలు కాస్తున్నారు.
మెజార్టీ పవన్ కళ్యాణ్ పక్కా గెలిచాడండి. అంటే మెజార్టీ ఒక 50,000 వస్తుందని అనుకుంటున్నాను.
50,000.
50,000 గెలుపు ఎప్పుడే అయిపోయిందండి.
మరి
అంటే మెజార్టీ గురించి ఒక 50,000 వస్తుంది అనుకుంటున్నాం మెజార్టీ.
అంటే మీకు వైసీపీ పార్టీ వాళ్ళు పైసలు ఏమి ఇవ్వలేదా?
పైసలు ఎవరు పైసలు ఇచ్చారండి, మా ఊళ్ళో పైసలు ఇచ్చారండి. ఇచ్చినా ఎవరి వాళ్ళకి ఇచ్చుకున్నారండి.
మీకు రాలేదా?
మేము ఇచ్చుకోలేదండి, మేము ఏ పార్టీలో ఇచ్చుకోలేదు.
మరి వైసీపీ మన అంటే ఈ జనసేన పార్టీలో పైసలు గిట్ల ఏమి ఉండదు, పైసలు పంచలేదు.
పైసలు పంచినా ఏ పార్టీ ఎక్కడ ఎవరి దగ్గర ఇచ్చుకోలేదండి పైసలు. మా పవన్ అంటే అభిమానం, పవన్ కళ్యాణ్ అభిమానంతో వేసామండి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయండి పవన్ కళ్యాణ్కి అండి.
5 ఓట్లు ఎవరు పడ్డాయి? ఏ గుర్తుకు వేసారు మీరు?
మామూలు పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్కి 4 9.
ఓకే, thank you అన్న.
అలా.
అన్న మీ పేరు?
రామకృష్ణ.
ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి కదా, మరి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, వంగగీత గారు గెలుస్తారా?
పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్.
ఎందుకు ఇప్పుడు అందరూ వంగగీత అని చెప్పి అంటున్నారు?
ఆ వంగ గీతని గొంతుకని ఆ మోజు ఎక్కువ ఉంది అతని మీద, అందుకుని పవన్ కళ్యాణ్ మీద మోజు ఎక్కువ ఉంటుంది జనాలు.
ఎవరి మీద? మీకు కూడా ఉందా? మీరు ఓటేసారా?
వేసాం పవన్కి వేసాం.
ఏ నెంబర్కి వేసారు మీరు?
పవన్కి ఇది ఇది జ్ఞాపకం, పవన్కి వేసామండి నెంబర్ వేసాం.
పవన్ కళ్యాణ్ గారికి 94? ఇప్పుడు ఈ వంగగీత గారు మంచి చేసిన అని చెప్పి అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు.
మాట్లాడుతున్నారు అనుకోండి, అయితే కొంత ఈ ఇతని మీద మోజు ఎక్కువ ఉందండి, వన్ సైడ్ కొట్టేసి ఉంటారు.
పవన్ కళ్యాణ్ ఏమైనా మంచి చేస్తాడా మరి, లేకుంటే సినిమాలు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతాడా?
లేదు మంచిగా చేస్తారు, ప్రజల దృష్టిలో అలా అన్నారు, మంచి చేస్తానంటే దృష్టిగా అన్నారు. అందుకని కుర్రలు కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పట్టారు.
కుర్రోళ్ళు అంటే పవన్ కుర్రు.
ఓటున్న వాళ్ళు అందరూ సార్, ఓటున్న వాళ్ళు పవన్ కళ్యాణ్కే వెళ్ళన్నారు. ఇంకా
మరి మీ ఇంట్లో ఎన్ని ఓట్లు?
మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా వేసారో, మన ఇంట్లో 10 ఓట్లు
10 ఓట్లు. 10 ఓట్లు ఎవరికి పడ్డాయి?
ఏమో వాళ్ళు ఎలా వేసారో, మనం అయితే పవన్ కళ్యాణ్కి వేసాం.
మీరు అంటే ఈ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఉన్న పార్టీలో అందరూ కుర్రోలే ఉంటారు, మీ వయసు వాళ్ళు లేరని చెప్పి
వయసు కూడా ఉంది, మనకంటే ఇంకా ముదరోళ్ళు కూడా వేసిన వాళ్ళు ఉంటారు.
మీ వల్ల. మరి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకంత నమ్మకం మీకు?
నమ్మకం ఉంది అందరినీ, ఒక దాని నుంచి అందరినీ చూస్తున్నాం. ఇతను కూడా చూడాలన్న గాలి ఎక్కువ వచ్చింది. నేను ఇతను కూడా చూడాలి, ఒకరినొకరిని చూసుకుని వస్తున్నాం, ఇతను కూడా చూడాలని. బాబు
మరి ఎలక్షన్ అయిపోయినాక వంగగీత గారి పరిస్థితి ఏంటి?
పరిస్థితి అంటే మనం ఏం చెప్తామండి.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా చూసారా?
చూసాండి, గొల్లపల్లి కదా వచ్చారు కదా, చెవుల మంచి ఎలా వచ్చిన చూసాను.
చూసారా మీరు? ఎట్లా అనిపించింది?
నాకు బాగానే సరదా నవ్వుతారుగా, కొంత హుషారుగా అన్నారు.
మరి అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు జనాలకి ఎవరైనా అంటే అప్పుల్లో కానీ.
చేసి దృష్టిలోనే అన్నాడండి ప్రజలు కూడానే పవన్ కళ్యాణ్. అందుకని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బట్టారు ప్రతి వాళ్ళు కూడా, కుర్రోళ్ళు కూడా.
Thank you బాబాయ్.
Thank you Babu.
పంత నానించిన పరిస్థితి ఏ పని అవ్వదు. ఇంకా కాలం మారిపోయింది కదా సార్.
అయిపోద్దా?
అలా కాకుండా మేము పెట్టి పుట్టాం, దిగొచ్చాం, దోచేస్తాం, దోపిడీలు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, తవ్వేసుకుంటాం, కోటలు కట్టేసుకుంటాం.
మరి ఏంటి ఈసారి కాకినాడలో పరిస్థితి ఏంటి?
కురసాల కన్నబాబు
సో
ఎంత గొప్పనైనా సరే చిటికలో పట్టుకుపోతాను.
డబ్బులు లేకపోయినా వస్తారు ఈయనకి.
పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
కన్నబాబు ఇది గొడవల కింద ఉంటుంది అంతే, భయం.
మీ పేరు?
డి ప్రకాష్ నేమం.
ఎవరు?
ఎస్సీపేట నేమం.
కాకినాడ.
కాకినాడ వాళ్ళు.
మరి ఏంటి ఈసారి కాకినాడలో పరిస్థితి ఏంటి?
పంత నాని చూస్తారని చూస్తున్నారు మమ్మల్ని.
ఎందుకని?
ఎందుకంటే కొత్త అయింది కదా.
పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
కన్నబాబు, కురసాల కన్నబాబు.
సో సరే, జనసేన రావాలనుకుంటున్నాను మంచోడైన పవన్ కళ్యాణ్.
అని.
రాజకీయాల్లో గెలవాలంటే బోల్డంత డబ్బులు ఉండాలి జగన్ గారి లాగా.
డబ్బులు లేకపోయినా వస్తారు ఈయనకి.
గెలుస్తారా? ఒకవేళ వైసీపీ వాళ్ళు 10,000 20,000 ఇచ్చారు అనుకో ఓటుకి, అప్పుడేంటి?
ఇచ్చిన పరిస్థితి పని అవ్వదు ఇంకా.
అయిపోద్దా?
కాలం మారిపోయింది కదా సార్, కాలం మారిపోయింది కదా, మార్పు అన్ని అప్పులు గొడవలు.
ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంది?
ఇది గొడవల కింద ఉంటుంది అంతే. భయం.
భయం జనాలకి భయం పట్టేశారు.
భయం.
సరే అన్న, thank you.